నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా కొండాపురం మండలంలోని బుక్కపట్నంలో అక్షరలక్ష్మి పాఠశాల నందు చాచా నెహ్రూ జయంతి వేడుకలను శుక్రవారం ప్రధానోపాధ్యాయుడు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం ప్రధానోపాధ్యాయుడు మాట్లాడుతూ, భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా నెహ్రూ ఎన్నో సేవలు అందించడం జరిగిందని, భారత ప్రధానమంత్రిగా మూడుసార్లు ఎంపికై భారతదేశ అభివృద్ధి పథంలో నడవడానికి పంచశీల సూత్రాలను కలిగిన ఉద్యమాన్ని ప్రవేశపెట్టి భారతదేశ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర వహించారని అన్నారు. నెహ్రూ అంటే చిన్నారులకు ఎంతో ఇష్టమని, ఆయనను ప్రేమతో చాచా నెహ్రూ అని పిలిచేవారని, ఆయన పుట్టినరోజును దేశమంతా చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటారని అన్నారు.
అందరికీ శుభాకాంక్షలు. మన స్కూలు అక్షర లక్ష్మి స్కూల్. అంటే స్కూల్లోనే అక్షరం అనేది ఉంది. అక్షరం అంటే నశించనిది. అంటే మనం ఒక్కసారి అక్షరం నేర్చుకుంటే మన జీవితాంతం అది మనకు తోడుగా ఉంటుంది. అదే అక్షరలక్ష్మి స్కూల్ ముఖ్యమైనది అనమాట. కాబట్టి మీరు ప్రతిరోజు స్కూల్కి వస్తుంటారు, నేను ప్రతిరోజు చెప్తూనే ఉంటాను. మన ఎంత హ్యాపీగా ఉంటే మన జీవితం అంత హ్యాపీగా సాగుతుంది. కాబట్టి మీరు స్కూల్కి వచ్చేటప్పుడు హ్యాపీగా రండి, బాగా అక్షరాలు బాగా నేర్చుకోండి. దాన్ని మీరు డెవలప్ చేసుకోవడానికి మీ తల్లిదండ్రుల సహకారం, ఇక టీచర్ల సహకారంతో మీరు జీవితాన్ని ఉన్నతంగా ఎదగడానికి ఎంతైనా అవకాశం ఉందన్నమాట. ఇలాగే జవహర్లాల్ నెహ్రూ కూడా ఒక కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీని చదువుకొని ఆయన మన దేశానికే ప్రధానమంత్రి కాగలిగాడు. అంటే ఎంతటి సాధన, ఎంత నిరంతర కృషి. ఒక ఫ్రీడమ్ తెచ్చడానికే కాదు, ఫ్రీడమ్ తేవడానికే కాదు, మనం దేశం ఎలా ఉండాలా అంటే ఒక ప్రాజెక్టులు కడితే మనకు ఫార్మర్స్ అంటే వ్యవసాయదారులు ఎలా డెవలప్ అవుతారు, తర్వాత మిగతా ప్రతి మన వ్యవసాయం ముఖ్యమైన వ్యవసాయం కాబట్టి ఆయన వ్యవసాయానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చాడు. తర్వాత ఎడ్యుకేషన్కు ప్రాముఖ్యత ఇచ్చాడు. తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ కూడా ప్రాముఖ్యత ఇచ్చి డెవలప్మెంట్ చేసుకుంటూ ఇంతటి సామ్రాజ్యం, ఇంతటి భారతదేశం ఎదగడానికి ఆయన ఆ రోజే కళ్ళు కని మనకు ఒక రాజ్యాంగం ద్వారా సూచనలు చేస్తూ ఇంత డెవలప్మెంట్ కావడానికి ఆయన సహకరించాడు అనమాట. కాబట్టి మీరు కూడా ప్రతి అక్షరాన్ని ఒక నమ్మకంతో ఏదైనా కూడా మనం సాధించాలంటే, ఒక స్కూల్కి రావాలన్నా, ఒక టీచర్తో నేర్చుకోవాలన్నా, మన అమ్మ మీద ఎంత నమ్మకం ఉంటుందో ఆ స్కూల్లో కూడా అంత నమ్మకంగా వచ్చి మీరు ప్రతి అక్షరాన్ని బాగా నేర్చుకొని మీరు మంచి విద్యావంతులు కావాలని ఆశిస్తున్నాను.
జై హింద్.
Claps.
Hello, hi children. Okay, మనకు ఈ స్కూల్ కరెస్పాండెంట్ అయినటువంటి మోహన్ రెడ్డి సార్ గారికి, మన స్కూల్కి ప్రిన్సిపల్ అయినటువంటి ప్రసాద్ రెడ్డి సార్ గారికి, మరియు తోటి టీచర్స్, నా తోటి టీచర్స్ అందరికీ, మరియు చిల్డ్రన్స్ అంటే విద్యార్థిని విద్యార్థులకు చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు మనము ఈ సెలబ్రేషన్ చేసుకుంటుండేది దేనికి? ఈరోజు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు కనుక ఆయనకు పిల్లలంటే కూడా చాలా ఇష్టమని ఆయన పుట్టినరోజును మనము ఈరోజు చిల్డ్రన్స్ డేగా జరుపుకుంటున్నాం. మరి మీరు కూడా ఎన్నో ఆయనకు హానెస్టీ ఇంపార్టెంట్, అంటే నీతి నిజాయితీగా ఉండి బాగా ఉన్నత స్థాయికి అంటే కష్టపడి పని చేయాలి అనేది ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. అందుకే మీరు కూడా కష్టపడి చదవాలి. అది ఎంతటి సాధ్యంగాని క్వశ్చన్ ఆన్సర్ అయినా సరే ప్రశ్నలు జవాబులని ఉంటాయి కదా. మరి ఎటువంటి సమాధానం మనం మీకైతే ఫస్ట్ అదే చిన్నపిల్లలు కదా మీరు వచ్చేది స్కూల్కి, మనం ఏ నేర్చుకుంటున్నాము, ఆ నేర్చుకుంటున్నాము, అది రాదు, కానీ దాన్ని సాధ్యం కావాలి అంటే కృషి చేయాలి. సాధనతో కృషి చేస్తే దేనినైనా సాధించగలిగే అంతటి గొప్ప విద్య మనలో ఉంది. దాన్ని మనమే సృష్టించుకోవాలి. మన మనసు అనేది దాని మీదే కాన్సన్ట్రేషన్ అనేది పెట్టాలి. అందుకే ప్రతి ఒక్క చిల్డ్రన్ మీరు కూడా జవహర్లాల్ నెహ్రూ ఈరోజు మనం ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. చూడండి, పిల్లలందరూ చాలా హ్యాపీగా ఎంతో సంతోషంగా స్కిట్ చేసే వాళ్ళు చేసినారు, డ్యాన్స్ వేసే వాళ్ళు వేసినారు, అందరూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు, టీచర్స్తో సహా మరియు పేరెంట్స్తో సహా. నిజంగా మనం కష్టపడి పేరెంట్స్కు కన్నీళ్ళను ఇవ్వకుండా మరి వాళ్ళకు మనం సంతోష పెట్టాలి. అంటే మనం బాగా చదివి స్టడీ వెల్ అన్నాను కదా, బాగా బాగా చదవాలి. ప్రౌడ్ ఆఫ్ your parents అంటే మీ పేరెంట్స్కు గర్వకారణం అవ్వాలి. ఎక్కడైనా కూడా మన పిల్లవాడు ఒక స్థాయిలో అంటే ఒక జాబ్ చేస్తున్నాడు బాగా, మరి మంచి పనులు చేస్తున్నాడు మావాడు అంటే ఖచ్చితంగా అక్కడ ఎవరో ఒకరు ప్రతి ఊరిలోకి పేరెంట్స్కే పలాని పిల్లవాడు, పలానా అతని కొడుకు, ఆమె కొడుకు అని అమ్మ నాన్నకే పేరు వస్తుందన్నమాట. కనుక ఖచ్చితంగా మీరు మంచి పనులు చేస్తూ మంచిగా ఎదగాలి అని నేను కోరుకుంటూ ఇస్తున్నాను పా. సరే, okay, thank you all of you.
Acharya దేవో భవ, అతిథి దేవో భవ.